రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్లో విజయవంతమైన కెప్టెన్గా సక్సెస్ అయి కేకేఆర్ తరపున విజయం సాధించినటువంటి టీమిండియా స్టార్ ఆటగాడు శ్రేయస్ అయ్యర్ మరి మీడియా ముందు మాట్లాడుతూ తన ఆ యొక్క ఆలోచన విధానాన్ని, అదేవిధంగా తన యొక్క భావాలను, తన యొక్క బాధను వెళ్ళకక్కడం జరిగింది. వాస్తవానికి సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి తనను తొలగించినప్పటికీ మొట్టమొదటిసారిగా మరి మ్యాచ్కు ముందు రోజు మనోడు ఈ విధంగా మాట్లాడాడు. వాస్తవానికి వరల్డ్ కప్లో మన అద్భుతమైన అద్భుతమైన ప్రదర్శన ఇచ్చానని చెప్పి నేను అనుకుంటున్నా. అయితే త్రుటిలో కప్పు ఓడిపోవడం చాలా బాధాకరమైన విషయం. అయితే వరల్డ్ కప్ తర్వాత నా వెన్నునొప్పి తీవ్రంగా నన్ను ఇబ్బంది పెట్టింది. ఈ క్రమంలో టెస్ట్ మ్యాచ్ కూడా దూరం కావాల్సి వచ్చింది. ఇక ఈ క్రమంలోనే మరి ఎలాగైనా కూడా ఐపీఎల్ వస్తున్న తరుణంలో ఐపీఎల్కు సిద్ధం కావాలని చెప్పి, ఎందుకంటే ఐపీఎల్ ఒక రెండు నెలల పాటు ఉండే ఆట కాబట్టి మరి మనల్ని నమ్ముకున్న జట్టు యజమానులకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఐపీఎల్కు సిద్ధమయ్యానని చెప్పి, అందుకోసమే రంజీలో నేను ఆడలేకపోయానని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఈ క్రమంలో రంజీలో మరి నేను ఆడకపోవడం ప్రధాన కారణంతో మరి బీసీసీఐ నన్ను సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి రద్దు చేయడం జరిగింది. అయితే ఈ విషయంలో నాకు చాలా బాధ అనిపిస్తుంది. వాస్తవానికి ఒక మంచి ప్రదర్శన చేసినని చెప్పి, అద్భుతంగా ఆడుతున్నానని చెప్పి ఒక సంకల్పం ఉన్నప్పటికీ మరి నన్ను తొలగించడం పట్ల నాకు ఎంతో బాధ అనిపించింది. ఏదేమైనా కూడా మరి కేకేఆర్ తరపున మరి మంచి లక్ష్యం కోసం, మంచి విజయం కోసం ముందుకు పోవాలని అనుకున్నాం కాబట్టి మరి తప్పకుండా కప్పు సాధించే దశగా మేము ఉన్నామని చెప్పి మరి చెప్పడం జరిగింది. మ్యాచ్కి ఒక రోజు ముందు మాట్లాడినటువంటి మన శ్రేయస్ అయ్యర్ ఈ ఇప్పుడు ఈ యొక్క మరి మాటలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి ఎప్పుడు కామ్గా కూల్గా ఉండే శ్రేయస్ అయ్యర్ మరి ఇండియా తరపున నూట ఇరవై నాలుగు అంటే మూడు ఫార్మాట్లో కలిపి నూట ఇరవై నాలుగు మరి నూట ఇరవై మ్యాచ్లు ఆడగా నాలుగు వేల రన్స్ పైన కొట్టడం జరిగింది. ఏదేమైనా కూడా శ్రేయస్ అయ్యర్ మరి తిరిగి సెంట్రల్ కాంట్రాక్ట్ మరి తను రావాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.